మమ్మీ, ఈరోజు స్కూల్ లేదా ఉందా?
ఎందుకు ఉండదు?
ఉంటా, త్రీ డేస్ నుంచి ఉంటా. మమ్మీ, సైకిల్ వస్తుందిగా,
ఉమ్, ఉమ్.
ఆ రోజు నేను.
Hi friends, welcome to my vlog. ఇక్కడ ఉదయాన్నే బీరకాయలు అయితే పొట్టు తీసుకుంటున్నాను. క్యారేజ్లోకి బీరకాయ ఎగిరేద్దామని చెప్పేసి బీరకాయ అయితే పొట్టు తీసుకుంటున్నాను. ఈ మూడు బీరకాయలు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి అన్నమాట. చాలా రేట్ అయితే ఉంటున్నాయి. పావు కిలోనే ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు. ఇక ఇక్కడ వచ్చేసి అంటే రీసెంట్గా వరదలు వచ్చాయి కదా, కూరగాయలు ఏంటి అన్నీ రేటుగానే ఉన్నాయి ఇక్కడ. ఈ కూరగాయలు అయితే ఇక దగ్గర దగ్గర కేజీ ప్రతీది కూడా హండ్రెడ్ రీచ్ అయిందనమాట. తక్కువ అయితే లేదు, ఎక్కువే ఉన్నాయి కానీ తక్కువ అయితే అసలు లేవన్నమాట. ఇక అందుకని చెప్పి బీరకాయ ఒక మూడు బీరకాయలు తీసుకొచ్చాను. తొక్కేమో మా వరకు పచ్చడి చేసుకున్నా, కూర ఎగురేమో మా వాడికి క్యారేజ్లోకి ఈవినింగ్ వచ్చినప్పుడు తినడానికి కూడా ఉంటుందని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇంకా మా వాడికి బీరకాయ కూర అంటే ఇష్టంగానే తింటాడు, క్యారేజ్లోనే తినేస్తాడు. ఆ పచ్చడి కూడా తింటాడనమాట. పచ్చడి కూడా చాలా తక్కువ మంటతో చేసుకుంటాను, అది కూడా చూపిస్తాను ఎలా చేస్తాను ఏంటని చెప్పేసి. పచ్చడి అయితే చాలా బాగుంటుంది. బీరకాయ కూర కూడా చూపించాను కానీ ఈగర ఎలా చేసుకుంటానని చెప్పి వీడియో ఏమైందంటే అది అడ్డదిడ్డంగా వచ్చిందనమాట. అసలు ఎటు చూడాలో అర్థం కావట్లేదు, అలా వచ్చింది. అందుకనే ఆ క్లిప్ అయితే క్యాన్సిల్ చేసేసి ఇక డైరెక్ట్ బాక్స్ కట్టే క్లిప్ అయితే పెడుతున్నాను. ఆ రోజైతే టిఫిన్ కూడా ఏం వేయలేదు, ఏం వేయలేదు కదా అని చెప్పేసి బ్రెడ్ అయితే మా వాడికి కాల్చి ఇచ్చాననమాట. అదంతా చూపించాను నేను. ఇక ఆ వీడియో మాత్రం సరిగ్గా రాలేదు, ఇక మిస్ అయిపోయింది ఆ క్లిప్ అయితే. ఇక అందుకనే తర్వాత మంచిగా వచ్చిన క్లిప్సే యాడ్ చేశాను అనమాట. ఇక మా వాడికి అయితే బ్రెడ్ ఇచ్చేసాను. ఓ పక్క వాడు గేమ్స్ అంటే బుక్లో డ్రాయింగ్ చేసుకుంటూ తింటున్నాడు అనమాట. ఇక ఆ తర్వాత నేను ఇక్కడికి వచ్చేసి క్యారేజ్ అయితే కట్టేసేస్తున్నాను. బీరకాయ ఎగిరే చేశాను. ఇక ఎగిరేసేసి మా వాడికి క్యారేజ్ అయితే కట్టేస్తున్నాను అనమాట. అంతకుముందు బా బాదం పప్పులు కూడా ఒలిచిచ్చాను, ఇక అది కూడా మిస్ అయిపోయింది. ఇక ముందైతే అవి ఇచ్చాను. అవి ఇచ్చిన తర్వాత ఇలాగ బ్రెడ్ అయితే కాల్చి ఇచ్చాను అనమాట. ఇక వాడు తినేసాడు. ఇక నా లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. దగ్గర దగ్గర వాళ్ళకి సంబంధించిన కిచెన్లో పని అంతా అయిపోయింది. ఇక వచ్చేసి మా వాడికి స్నానం చేయించేసి ముందుగా అయితే ఇక్కడ రెడీ చేసేస్తున్నాను. ముందు వాడిని రెడీ చేసేస్తే ఒక హడావుడి అనేది తగ్గిద్ది అనమాట. ఇక తర్వాత మిగిలిన పనులు అంట్లే కానీ ఏమైనా గదులు ఊడ్చుకోవడమే కానీ చేసుకుంటాను. ఇక కాకుంటే ఎప్పుడు లేక లేవగానే ఏం చేస్తానంటే నా వాటికి నేను అటు ఇటు తిరుగులాడుతూ ఉంటాను కదా, అక్కడ మాత్రం ముందుగా ఊడ్చేసేసి శుభ్రం చేసుకుంటాను. కాలు కింద ఏమన్నా పడినా కూడా చిరాగ్గా అనిపిస్తుంది కదా, అందుకనే ఉదయాన్నే లేచేసి ఇల్లు అయితే ఊడ్చుకుంటాను. ఇక బెడ్రూమ్ అయితే వాళ్ళు లేచిన తర్వాత దుప్పట్లు అవన్నీ తీసుకొని ఆ తర్వాత అయితే క్లీన్ చేసుకుంటాను. ఇక మా వాడిని అయితే రెడీ చేసేసాను. రెడీ చేసేసి ఐస్లో అయితే ఐ డ్రాప్స్ వేస్తున్నాను. ఎందుకనో రీసెంట్గా వాడి కళ్ళు అయితే రెడ్గా అవుతున్నట్టుగా నేను గమనించాను అనమాట. ఇక వెళ్ళి మెడికల్ షాప్లో వెళ్ళి అడిగి తీసుకున్నాము. ఇక ఈ ఐ డ్రాప్స్ అయితే ఇచ్చారు. మార్నింగ్ ఈవినింగ్ ఆ కన్నులో ఒకటి ఈ కన్నులో ఒకటి, ఒకటి కాదు రెండు అవుతున్నాయి. కాకపోతే వాపు అలాంటిది ఏమీ లేదు, బాబుకి మంట కూడా లేదు, నలపటం కూడా ఏం లేదనమాట. అవి నార్మల్గానే రెడ్ చారలు వచ్చి గుడ్డికి మధ్యలో లైన్గా ఒక లైన్గా ఫామ్ అవుతున్నాయి అనమాట. వాటి కోసం అని చెప్పేసి ఐ డ్రాప్స్ అయితే వేస్తున్నాను. ప్రస్తుతానికి పర్లేదు, ఆ డ్రాప్స్ మంచిగానే పనిచేసాయి అనమాట. నేను వేసుకొని ట్రై చేశాను, ఎలా ఉంది మంటగా ఉందా అని చెప్పి కూడా ట్రై చేశాను, మంట ఏం లేదు. ఇక ఆ తర్వాత ధైర్యంగా వేస్తున్నాను అనమాట. ఇక వేయించుకొని మా వాడైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇక ఇక్కడ వచ్చేసి వాళ్ళని పంపించేసి టీ పౌడర్ అయితే తెచ్చుకున్నాను. నేను ఏంటంటే ఇవి బ్రాండ్స్ ఉంటాయి కదా అలాంటివి ఏం తెచ్చుకోను అనమాట. ఇక్కడ అస్సాం టీ పౌడర్ అని అమ్ముతారు. అంటే ఇదివరకు విజయవాడలో కూడా ఉండేది, ఇప్పుడు తీసేశారు దాన్ని. ఒక నాలుగైదు రకాలు కలిపి ఒక టీ పౌడర్ చేసిస్తారు కదా, అదైతే కట్టించుకొని వస్తానమాట. అది కొంచెం అది కొంచెం అది కొంచెం వేసి మిక్సింగ్ చేసి మనకైతే కడతారు. ఇక ఆ టీ పౌడర్ అయితే నేను యూజ్ చేస్తాను. టీ అయితే బాగుంటుంది, టీ పౌడర్ కూడా పర్లేదు బాగానే వస్తుంది. అంటే నేను ఒక్కదాన్నే కదా, ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి అయితే తీసుకొస్తాను. ఇక నా తోడేమో ఇక మా వారు తాగరు, నేను ఒక్కదాన్నే తాగాలి. జస్ట్ రెండు అంటే రెండు కప్పులు పెట్టుకుంటాను. మార్నింగ్ ఒక కప్పు, ఈవినింగ్ ఒక కప్పు అనమాట. ఇక అంత మించి అయితే తాగను టీ. ఇక నాకు ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండదు. ఒక్కొక్కసారి ఈవినింగ్ కప్ అయితే పడేసేస్తాను కూడా. అంటే ఎవరన్నా తోడు ఉంటే మాత్రం తాగాలనిపిస్తుంది. నాకేమో ఎవరు తోడుండరు, నాకు ఒక్కదాన్ని తాగాలంటే ఏమో ఒక్కొక్కసారి తాగాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి తాగాలనిపించదు, అలాగవుతుందనమాట. అదే అమ్మ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే అమ్మోళ్ళు తాగుతారు, అక్క వాళ్ళు తాగుతారు, వాళ్ళతో పాటు తాగితే ఒకసారి కాదు మూడు నాలుగు సార్లు తాగమన్నా తాగుతారు అనమాట. అలా తోడుంటే ఏమవుతుందంటే మనకి ఇంకా తాగాలనిపిస్తుంది. ఇక ఇక్కడ మా వారైతే అసలు ముట్టుకొని కూడా ముట్టుకోరు. ఇక అందుకని చెప్పి నేనే ఎట్లాగైనా నేనే తాగుతానమాట. ఒక కప్ అయితే ఖచ్చితంగా తాగుతాను రోజుకొచ్చి. ఇక ఈవినింగ్ తాగాలనిపిస్తే తాగుతాను, లేదంటే అవి పడేసేస్తాను అనమాట. అలా ఉంటుంది. ఏదైనా సరే ఒక కంపెనీ అనేది ఉంటే మనకు కూడా ఉండాలి, తినాలి, చేయాలి అనిపిస్తుంది అనమాట. ఈ టీ అనే కాదు, అసలు బయట ఫుడ్ కూడా ఏం తినేవాళ్ళు కాదనమాట. ఏం తెచ్చినా మాకే తెచ్చేవాళ్ళు, లేదంటే బయట తిన్నా మాకే ఇప్పించేవాళ్ళు. కానీ ఇక వారైతే ముట్టుకునేవాళ్ళు కాదు. ఇక నాకు నెమ్మది నెమ్మదిగా నాకు కంపెనీ లేపోయేసరికి నేను బయట తినడం మానేశాను. ఇక ఏమనిపించేది, గిల్టీగా అనిపించేది అనమాట, ఒక్కదాన్ని అని చెప్పేసి అనిపించేది. ఇక నిదానంగా బయట తినడం తగ్గించేసి ఇక ఏమన్నా తెచ్చుకోవాలి తినాలి అనుకున్నా సరే ఇంట్లోకే తెప్పించుకుంటున్నాను.
ఇంక ఇంట్లో తెప్పించుకుంటుంటే ఎలాగోలా ఒక్కటన్నా అరముక్కన్నా సరే నోట్లోకి అయితే పెడతానమాట. అలా ఇప్పుడిప్పుడే నిదానంగా ఒకటి రెండు అలా టేస్ట్ టేస్ట్ అయితే చేస్తున్నారు. ఇక అందుకని చెప్పేసి అలా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఏదో ఒకటి ఒక కంపెనీ అనేది ఉంటే ఇప్పుడైతే పర్లేదు. బాబు అయితే ఇక నాతో పాటే నా అలాగే ఉంటాడు మా బాబు అయితే. వాడు ఏం పెట్టినా తింటాడు, ఎక్కడికి తీసుకెళ్ళినా ఏది ఇచ్చినా తింటాడు అనమాట. ఇక నాలాగే నాకేమో బయట ఫుడ్ చూస్తే అది ఇంకా ఆకలి వేస్తుంది కానీ ఆకలి అయితే తగ్గదు. ఇక అలాగే నా కొడుకు కూడా తయారయ్యాడు అనమాట. అది ఇక వీడియోలో అయితే పచ్చడి కూడా చేశాను, చూసారు కదా. జీడిపప్పు ఎందుకు వేసానంటే ఈ వేరుశనగ గుళ్ళు లేవు, అందుకే జీడిపప్పు వేసాను. ఇక జీడిపప్పు లేకుంటే వేరుశనగ గుళ్ళే వేసుకోవచ్చు, వేరుశనగ గుళ్ళు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక వీడియోని అయితే ఏం చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.